Praise the Lord. ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం 18వ అధ్యాయం 9వ వచనం. పనిలో జాగు చేయువాడు నష్టము చేయువానికి సోదరుడు. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. పనిలో ఆలస్యం చేసే వ్యక్తి మరి నష్టానికి కారణమవుతాడు కదా. అటువంటి నష్టానికి కారణమయ్యే ఒక సహోదరుడికి సోదరుడు అవుతాడని సామెతల గ్రంథకర్త చెప్తున్నాడు. నిజమే కదా అది. పనిలో ఆలస్యం చేయకుండా, ముఖ్యంగా ప్రభు నీకు ఒక పని అప్పు చెప్తే పనిలో వేగంగా నువ్వు చురుకుగా చేయగలగాలి. వింటున్న సహోదరి, ప్రియ సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? నీవు ఏ విధంగా ఈరోజు ఉన్నావు? మరి ఏ విధంగా నువ్వు పని చేస్తున్నావు? ప్రభు నీకు ఏదైనా పని అప్పగించాడా? మరి ఆయన నీకు అప్పగించిన పని నీవు వేగముగా, చురుకుగా, ఇష్టముగా చేయగలుగుతున్నావా? నీ పనిలో నీవు జాగు అస్సలు చేయకూడదని నీకు అర్థమవుతుందా? నీ పనిలో నీవు చేసే ఆలస్యం వల్ల నీకు నష్టం జరుగుతుందని నీవు గ్రహించగలుగుతున్నావా? ఈ ప్రశ్నలన్నీ ప్రభు నిన్ను అడుగుతున్నారు. మరి నీ సమాధానం ఏంటో ఆలోచించుకో. సామెతల గ్రంథకర్త అందుకే ఎంతో వివరంగా చెప్తున్నాడు. పని చేసేవాడు జాగు చేయక వేగంగా పని చేయాలని, లేదంటే దానివల్ల నష్టం వాటిల్తని చాలా వివరంగా చెప్తున్నాడు. కాబట్టి నీవు ఈరోజు ఏ పని చేస్తున్నా దానిలో ఆలస్యం చేయకుండా వేగంగా చేయాలి. అంతేకాకుండా చురుకుగా చేయాలి, ఇష్టంగా చేయాలి. ప్రభు పనిలో నువ్వు మరింత వేగంగా ముందుకు వెళ్ళాలి. పనిలో జాగ ఎప్పుడవుతుంది ఆలోచించావా? బద్ధకంగా నువ్వు పని చేస్తే జాగ అవుతుంది. చురుకుగా పని చేయనప్పుడు జాగ అవుతుంది. మరి దేవుని పని పట్ల నీకు ఆసక్తి లేనప్పుడు కూడా జాగు చేస్తావు. నీవు దేవుడు నీకు పని అప్పు చెప్తే నిర్లక్ష్యంగా ఉన్నావు అనుకో, అప్పుడు కూడా ఆలస్యం అవుతుంది. కాబట్టి ఇవన్నీ ఏది లేకుండా చురుకుగా ఉండి దేవుడి పని చెయ్యి. పనిలో జాగు చేయక వేగంగా చెయ్యి. దేవుడికి ఇష్టంగా ఉండు. అప్పుడు ఆయన నీకు ఆయన రాజ్య వారసత్వం ఇస్తారు. ఆమేన్.